వేదవ్యాసునికి నమస్కరిస్తూ సనాతనం నా ధర్మం ఛానల్కు మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఇంతకుముందు వీడియోలో మీకు నేను నాసదీయ సూక్తం, మహావిస్ఫోటన సిద్ధాంతము, Big Bang Theory కి మధ్య పోలికలు సారూప్యతలు ఉన్నవి అని చెప్పాను మీకు నేను. ఇప్పుడు ఈ వీడియోలో Big Bang Theory, మహావిస్ఫోటన సిద్ధాంతము ఏం చెప్తుందో చెప్తాను మీకు నేను. ఆధునిక శాస్త్రవేత్తలు అనేక మంది ఈ విశ్వాన్ని చూసి ఆశ్చర్యపోయారు. విశ్వము అనంతమైంది, అంతు పొంతు లేదు, దాని యొక్క అంచులు చూడగలిగిన వాళ్ళు ఎంతవరకు ఎవరూ లేరు. అయితే శాస్త్రవేత్తలకి ఈ కాంతి పుంజాలని స్టడీ చేయడం ద్వారా కొంత ఈ మ్యాగ్నెటిక్ పల్సెస్ని, ఎలక్ట్రోమాగ్నెటిక్ కాస్మిక్ రేస్ని వీటిని గమనించడం ద్వారా ఒక విషయం అర్థమైంది వాళ్ళకి. అదేమిటంటే ఈ విశ్వం ఉండే కొద్ది కొద్ది ఇంకా వ్యాపిస్తూనే ఉంది, కానీ కాలం గడిచే కొద్ది విశ్వం ఇంకా ఇంకా దూర దూరంగా వ్యాపిస్తూ ఉంది. ఒక బిందువు నుంచి బయలుదేరి ఇది అన్ని వైపులా అన్ని దిశలలో వ్యాపిస్తూ పోతుంది. ఆ వ్యాపించడం ఇంకా జరుగుతుంది అని గమనించారు వాళ్ళు. దీని ఆధారంగా Big Bang Theory పుట్టుకొచ్చింది. Abbe George Lemaitre అనేటువంటి శాస్త్రవేత్త ఇదిగో ఈ యొక్క మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్, స్టీఫెన్ హాకిన్స్ కూడా కొద్ది కొద్ది మార్పులతోటి దీనిని అంగీకరించారు. అందువల్ల ఇప్పుడు శాస్త్రవేత్తలు ఎక్కువ మంది పూర్తిగా దాని మీద ఏకాభిప్రాయం లేకపోయినప్పటికీ ఒక అంగీకారానికి అయితే వచ్చారు. Big Bang Theory అనేటువంటిది చాలా వరకు వాస్తవమై ఉంటుంది అని. ఈ Big Bang Theory ఏం చెప్తోంది అని అంటే, ఇవాళ సృష్టిలో విశ్వంలో మన సూర్యుడు లాంటి నక్షత్రాలు కోటాను కోట్లు ఉన్నాయి, గ్రహాలు భూమి లాంటి గ్రహాలు, ఉపగ్రహాలు, చంద్రుడు లాంటి ఉపగ్రహాలు లెక్కకు మిక్కిలు ఉన్నాయి, ఉల్కలు, అదేవిధంగా మెటీరియాట్స్, తోకచుక్కలు, ఇటువంటివి చెప్పనలవైనంత కాంతిలో ఉన్నాయి. కనుక ఇటువంటి అతిపెద్దదైనటువంటి విశ్వము మనం గెలాక్సీలు విభజిస్తాం, వేరే విషయం. మనం మనం ఉన్నటువంటి గెలాక్సీ మిల్కీ వే, పాలపుంత అంటాం మనం. ఇవన్నీ కూడా వాటి అసలు లెక్కలు కూడా అందు అందుబాటులో లేవు, అన్ని ఉన్నాయి. కానీ ఇవన్నీ ఎలా ఏర్పడి ఉంటాయి అనేటిది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం.
దీని నుంచి మనకి Abbe George Lemaitre ఇది ఎప్పుడైతే బాగా విస్తరిస్తుందో ఇందాక చెప్పానో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆయన ఏమంటాడు అంటే, ఇప్పుడు మనకు కనిపించేటువంటి ఈ మొత్తం సమస్తమైనటువంటి పదార్థ రాశి, ఖగోళ వస్తువుల యొక్క రాశి మొత్తం కూడా ఒకప్పుడు ఒకటే అంటున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు మనకు కనిపించేటువంటి అనంతమైనటువంటి ఈ రాశి ఒకప్పుడు మొత్తము ఒకటే. అది కూడా ఆకర్షణ బలాల వల్ల ఆ పదార్థ రాశి అంతా కూడా బాగా దగ్గరికి వచ్చేస్తూ వచ్చేస్తూ బాగా ఒక చిన్న రూపాయి బిళ్ళంతగా మారిపోయింది. కాబట్టి అంత అంత తక్కువ ఉండేది. ఎప్పుడైతే ఈ పదార్థం మొత్తం ఒకటో, మనం చెప్పుకునే నక్షత్రాలు గ్రహాలు ఇవన్నీ కూడా ఒకటో, అప్పుడు అది బాగా దగ్గరికి రావడం వల్ల దాని సాంద్రత విపరీతంగా ఉంటుంది. ఆకర్షణ బలాలు దగ్గరికి వచ్చే కొద్దీ ఉండేటువంటి వికర్షణ బలాల మధ్య సంఘర్షణ బయలుదేరింది. బయలుదేరి ఒకనొక సమయంలో ఈ వికర్షణ బలాలు పెరిగిపోతూ ఒక్కసారిగా పగిలిపోయింది. భయంకరమైనటువంటి ఉష్ణము, హీట్ జనరేట్ అయింది. కాబట్టి పగిలిపోయినప్పుడు ముక్కలు ముక్కలైపోయింది. ముక్కలు ముక్కలైపోయి అది వెజ్జలు పడుతూ దూర దూరంగా వెళ్ళిపోతుంది అంటుంది Big Bang Theory. మరి ముక్కలన్నీ ఎట్లా ఉన్నాయి అని అంటే, ఇవన్నీ కూడా మరి ఆ వేడి వల్ల మండుతున్నటువంటి అగ్నిగోళాల్లాగా ఉన్నాయి. అంటే ఈ సిద్ధాంతం ప్రకారం ఒకప్పుడు భూమి, చంద్రుడు కూడా అన్ని గ్రహాలు ఉపగ్రహాలతో పాటుగా సూర్యుడితో పాటుగా మండుతున్న అగ్నిగోళాలే. ఈ ముక్కలు ముక్కలు అయిపోయినప్పుడు కొన్ని పెద్ద పెద్ద ముక్కలు, కొన్ని తక్కువ స్థాయి ముక్కలు, అట్లా రకరకాల పగిలిపోయింది. ఆ పగిలిపోయింది కాబట్టి మండుతున్నట్టు అగ్నిరాశులు గోళాలు కాబట్టి అవన్నీ కూడా ఉండే కొద్ది కాస్త చల్లబడటం ప్రారంభమైంది. చల్లబడేటప్పుడు చిన్న చిన్న ముక్కలు త్వరగా చల్లబడ్డాయి, చంద్రుడు లాంటివి. ఇంకొన్ని పెద్ద ముక్కలు మన భూమి లాంటివి ఇంకొంచెం ఆలస్యంగా చల్లబడ్డాయి. ఇక మనకి సూర్యుడు లాంటి నక్షత్రాలు ఇంకా చల్లబడలేదు, చల్లబడే ప్రక్రియలో ఉన్నాయి అంటుంది Big Bang Theory. కనుక Big Bang Theory ప్రకారంగా చూసి మొత్తం కూడా ఒకే రాశి. ఇది బిగ్ బ్యాంగ్ జరిగి పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాలు అయింది అంటుంది Big Bang Theory. అంటే ఈ పదార్థ రాశి ఉన్న సమయంలో, ఒకటిగా కలిసి ఉన్న సమయంలో అక్కడ ఎటువంటి వెలుగుకి అవకాశం లేదు, గాలికి అవకాశం లేదు, ఎటువంటి పగళ్ళు రాత్రులు ఏర్పడే పరిస్థితి లేదు. కాబట్టి ఒక రకంగా చీకటి, శూన్యము ఇందులోంచి బయలుదేరింది అంటుంది Big Bang Theory. దాదాపుగా నాసదీయ సూక్తం కూడా అదే చెప్తుంది. కనుక వీటి మధ్య పోలికల్ని, నాసదీయ సూక్తం అంత అద్భుతంగా ఏం చెప్పిందనే విషయాన్ని నేను మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. రాబోయే వీడియోలో మనం నాసదీయ సూక్తానికి Big Bang Theory కి మధ్య పోలికల్ని చూసి కొన్ని తేడాలు గమనించి ఆ తర్వాత మళ్ళీ ఋగ్వేదంలోకి ప్రవేశించి మరో అడుగు ముందుకు వెళ్దాం. కనుక నేటికి స్వస్తి.